సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షులు అంబాల ప్రభాకర్ తన స్వగ్రామమైన మడిపల్లి గ్రామంలో మొదటిగా విద్యాబోధనలు నేర్పిన గురువు అయిన ఎన్ రాజిరెడ్డి దంపతులను ఘనంగా సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవ వేడుక శుభాకాంక్షలు తెలియజేశారు.
సంతోషం. దీర్ఘాయుషు, ఆరోగ్యమస్తు.
Okay.
Thank you so much sir.
మొదటి గురువు.
నా మొదటి గురువు రాజిరెడ్డి సార్ గారిని కలిసి, మర్యాదపూర్వకంగా కలిసి, ఘనంగా పూలదండతో సత్కరించి, శాలువా కప్పి వారి బ్లెస్సింగ్స్ని తీసుకున్నాను. ఎందుకు అంటే నా స్వగ్రామమైన మడిపల్లిలో ఓనమాలు నేర్పించినటువంటి ఈ గురువు వల్లనే ఈ రోజున ఈ సమాజానికి పరిచయం అయ్యి అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక ప్రముఖ చిత్రకారునిగా, ఒక అంతర్జాతీయ క్రీడాకారునిగా, ఒక జర్నలిస్ట్గా, అనేక సామాజిక సామాజిక కార్యకర్తగా ఈ రోజున ఈ సమాజానికి పరిచయం అయిందంటే ఈ మొదటి గురువు మా రాజిరెడ్డి సార్ గారే.
వర్గంలో.
అందరు కూడా రకరకాలుగా ఉపాధ్యాయ దినోత్సవాలు చేస్తున్నారు. కానీ నేను మా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం అని చెప్పి తెలియంగానే మా సార్ గారే గుర్తొచ్చింది. మార్నింగ్ అవర్స్లో అందరు కూడా మీ మీ గురువులను మర్చిపోకుండా హ్యాపీగా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని అంచెలంచెలుగా మీరు ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు సార్. మీరు కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇంకా మరింత కాలం ఆరోగ్యంగా జీవిస్తూ మాకు బ్లెస్సింగ్స్ ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు సార్. చాలా సంతోషం నాకు. Okay, thank you so much.